న్యాయవాదుల ఆందోళనలతో బార్ కౌన్సిల్ ఎన్నికల కౌంటింగ్ నిలిచిపోయింది. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆదేశాలపై సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామంటున్నారు. మంగళవారం నుండి బార్ కౌన్సిల్ ఎన్నికల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది. ఇప్పటి వరకు తొమ్మిది వందల ఓట్లను లెక్కింపు పూర్తయింది. వీటిలో నాలుగు వందల ఓట్లు చెల్లనివిగా తేల్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు.
తెలంగాణ హైకోర్టు ముందు ఒక్కసారిగా ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఇప్పటికే ఒక మహిళా న్యాయవాది సైతం స్పృహ కోల్పోయి పడిపోయినటువంటి పరిస్థితి. అసలు ఎందుకు ఇంత వివాదం నడిచింది, దేనికోసం ఈ రాద్ధాంతం? అంత మనతో మాట్లాడింది కొంతమంది అడ్వకేట్స్ ఉన్నారు. ఏమైంది సార్ అసలు?
ఎలక్షన్ ఆఫీసర్ ఒక రిటైర్డ్ జడ్జి రిటర్నింగ్ ఆఫీసర్ వండుకుంటూ కూడా మా మా ఆరోపణ మా మా బాధ వినట్లేదు. కాబట్టి మా రోడ్డు మీద కూర్చొని ఇవాళ తిండి లేకుండా ఉన్నాము. వాళ్ళు పరిగణిస్తారనుకుంటున్నాం. రేపటి ఆపితే ఇప్పట్లో సుప్రీంకోర్టు పోయి ఆర్డర్ తీసుకొస్తాము. రేపు మళ్ళీ పాత వాళ్ళ రూల్స్ ప్రకారమే ఆల్ క్యాపిటల్స్ రాసిన వారికి ఇవ్వాలి. ఫుల్ స్టాప్ ఏది కూడా తక్కువ తీసుకోకూడదు. మళ్ళీ మొదటి నుంచి అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరగాలి. కొంతమంది వ్యక్తులను కాపాడడం కోసం వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళ ఇంటిని కాపాడడం కోసము.
ఇప్పటి వరకు పదిహేను వందల ఓట్లను లెక్క క్యాలిక్యులేట్ చేయడం అనేది జరిగింది. At the time of election notification ఇచ్చేటప్పుడు ఇచ్చినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ని వాటిని అమలుపరచాలి. ఒకసారి ఎలక్షన్ ఎట్లా కండక్ట్ చేయాలనేది రూల్స్ ఫ్రేమ్ చేసిర్రు. బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు డైరెక్షన్ ఇచ్చిర్రు, దాని ప్రకారంగా ఎలక్షన్స్ పెట్టిర్రు. ఆ ఎలక్షన్ల ప్రకారమే ఆ రూల్స్ని అమలుపరిచి కౌంటింగ్ ఏర్పాటు చేయాలి. ఆ రూల్స్ని అమలుపరిచి కౌంటింగ్ చేయాలి తప్ప కొత్త రూల్స్ని కౌంటింగ్ స్టార్ట్ అయినాక రెండు రోజులు అయిన తర్వాత మూడో రోజు కొత్త రూల్స్ తీసుకురావడం అనేటువంటిది కరెక్ట్ కాదు.
కేవలం పాత మెంబర్లను గెలిపించడానికే bar council of member bar council of India chairman దీన్ని ప్లాన్ చేశారు. ఇది చాలా అన్యాయము. ఇది జ్యుడిషియరీ జ్యుడిషియరీ కాపాడాల్సింది పోయి జ్యుడిషియరీ డెమోక్రసీని నాశనం చేస్తున్నారు. కే ఇది కేవలం పాత మెంబర్లను గెలిపించడానికే ఈ డెసిషన్ తీసుకురు. మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కాకుండా, ఆల్రెడీ ఫ్రేమ్ చేసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాకుండా ఎలక్షన్స్ కౌంటింగ్ మధ్యలో మీరు ఎట్లా మారుస్తారు?
Without any right Bar Council of India గారు ఒక వ్యక్తి ఇచ్చిన లెటర్ ద్వారా, ఒక వ్యక్తి ఈరోజు మెంబర్ కూడా కాదు, అయినప్పటికీ కూడా నేను మెంబర్ అని చెప్పి లెటర్ ప్యాడ్ యూజ్ చేసి, సో is contesting candidate, ఇవ ఆ లెటర్ని తీసుకొని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఒక సర్క్యులర్ ఇష్యూ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వ్యక్తికి రైట్ లేదు, ఎందుకంటే ఇంతమంది రెండు వందల మూడు మంది కంటెస్టెంట్స్ ఉన్నారు, ఏ కంటెస్టెంట్స్ను కన్సల్ట్ చేయలేదు, చేయకుండా రూల్స్ను డివైడ్ చేయమని, ఎనీ రూల్స్ ఎనీ ఎలక్షన్, ఏ ఎలక్షన్ ఉన్నా ఏ ఎలక్షన్లో కండిషన్స్ అనేవి ఎలక్షన్ ముందే ప్రిపేర్ చేస్తారు. ఆ రూల్స్ను మళ్ళీ after conducting elections even in between the counting the rules change చేయడానికి వీల్లేదు.
ఈ రోజు నైట్కి సుప్రీంకోర్టులోను పిటిషన్ మూవ్ చేస్తామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ చెప్తున్నటువంటి వర్షన్. జర్నలిస్ట్ వెంకటేష్తో హైకోర్టు నుండి ప్రణీత, టీవీ నైన్ హైదరాబాద్ నుండి.